అదే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముందరా హాయ్.
సూపర్ లొకేషన్ చూడండి ఎట్టుందో, కతక్కన ఉంది. అలా ఉంటది నెల్లూరు వాళ్ళతో. ఇగో
హాయ్, హలో, నమస్తే, Flavours of my village.
welcome back to our channel ఏందబ్బయా, ఏంది మందలా, ఎట్టట్టున్నారా? అందరు బాగున్నారా? ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ దగ్గరికి వచ్చేసినాం. ఈ వీడియో సూపర్ ఉండబోద్ది. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాలి ఆఖరి దాకా, సరేనా?
అది లైక్లు మటుకు మర్చిపోకుండా ఎట్టా కొడతారంటే బద్దలైపోవాలా.
అదే.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తొందర తొందరగా గబగబా నా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే.
ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం బాబా.
అదబ్బయా,
వీడియో అయితే బాగుండబోతుంది, ఆఖరి వరకు చూడండి.
చూడాలి మీరు. Welcome back అబ్బయా. ఈరోజు మనం ఏం చేయబోతున్నామో మీకు మొత్తం చూపించేస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉల్లగడ్డ పిట్టుతో రోల్స్లా చేయబోతున్నాం. ఇది చూసి నేర్చుకోండి. దీని కథ ఏందో, దీని వ్యవహారం ఏందో మీకు మొత్తం చూపిస్తా. మొత్తం ఏమేం కావాలో కూడా చూపిస్తా. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినేయండి, ఓకేనా?
Okay okay sir, okay sir.
Location చూడండి ఎట్టుందో, కతక్కన ఉంది. అలా ఉంటుంది నెల్లూరు వాళ్ళతో. ఇగో
అది మా నెల్లూరు వాళ్ళలోనే ఉంది.
ఎగతాళికి మాట్లాడడం అనేది
ఎగతాళి కాదు బా, అది మా భాష, మా భావము. అది మామూలుగా మేము మాట్లాడతాం. అది మీరు ఎగతాళి అనుకుంటే ఎట్టా?
ఏం కావాలంటే బ్రెడ్ ముక్కలు, ఉల్లగడ్డ బ్రెడ్ ముక్కల్నే పీసులు పీసులుగా చేసుకోవాలి. తర్వాత మనకి తెల్లగడ్డ లేదా ఎర్రగడ్డ ఇవన్నీ ముక్కలు ముక్కలు చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని మిక్స్ చేసుకొని అన్ని చూపిస్తా మీకు ఎట్టుంటుంది అనేది, అప్పుడు మీకు అర్థమైపోద్ది. సరే వీడియోలోకి వెళ్ళిపోదామా? సరే అయితే వచ్చేయండి అయితే అబ్బయా.
Okay okay, thank you.
అబ్బయా ఇగో ఉల్లగడ్డ తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇంటి దగ్గర నుంచే మేము ఉల్లగడ్డని ఉడకబెట్టుకుని తీసుకొచ్చేసాం. ఈ తొక్కు అంతా తీసేస్తున్నా. తీసేసి దీనికి ఏమేం చేయాలో, దీని మందలు ఏందో మీకు చెప్తా,
తగలబెట్టండి సార్.
మీరు చూస్తూ ఉన్నాడే. ఉల్లగడ్డ తొక్కు మొత్తం చేసుకోవాలి అబ్బయా. తర్వాత దీంట్లో ఏంది, దీని కథ ఏందో మీకు అర్థమైపోద్ది. తొక్కు ఒక రవ్వ నీట్గా తీసుకున్నా అబ్బయా, లేదా నోటి తగులుతుంది మనం తినేటప్పుడు, లేదా నోటి తగులుతుంది మనం తినేటప్పుడు.
That I think వాటో what.
నీట్గా ఉండాలి కదా. అబ్బయా తొక్క అయితే తీసేసా ఉల్లగడ్డకి. బా ఈ వాతావరణం బంగాళాఖాతంలో ఎల్వపీడనం అంట, దానివల్ల చల్లగా ఉంది వాతావరణం.
చల్లగా లేస్తుంది.
ఏం లేస్తుంది?
ఏం లేగట్లేదు సార్, అంటే గాలి కొంచెం స్పేస్ ఇవ్వాలి సార్. చల్లగాలి వేస్తుంది అనబోయి.
వాతావరణానికి వీటికి దీని కథ వేరుగా ఉంది. వీటన్నిటిని తొక్క తీసేసుకొని మనం గుజ్జు గుజ్జుగా నలుపుకోవాలి. నలుపుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కలుపుకోవాలి. ఓకేనా? ఏమైతే మొదలు పెట్టేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
నేను చేస్తూ ఉంటా, మీరు చూస్తూ ఉండండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకేనా? యాడికి పోబాకండి,
ఓకే.
ఫోన్ పట్టుకున్నట్టే చూస్తుండండి. మంచిగా ఉంటుంది వీడియో. మందలందు దేచేద్దాం ఈరోజు. అభయా నేనేం కలుపుతానో మొత్తం మీకు చూపించేస్తా, ఒకసారి చూసేయండి. ఉల్లగడ్డ ఆల్రెడీ మనం తొక్క తీసుకుని గుజ్జు గుజ్జుగా చేసుకున్నాం. తర్వాత బెడ్ ముక్కలు కూడా కొంచెం నెమ్మెక్కించి వాటిని ఒత్తేసి వీటిలో కలిపేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు వేసుకుంటున్నా. ఎర్రగడ్డలు కూడా ముక్కలు ముక్కలుగా చేసా, ఇవి కూడా అన్నీ కలిపేయాలి. వీటన్నిటిని లాస్ట్లో మనం కలిపేస్తాం. అలాగే మిర్చి కొంచెం ఎక్కువ వద్దు. ఇప్పుడు మసాలాలన్నీ వేసేయాలి. వీటిలో వేసేసి ఒకసారి కలిపేసుకున్నాం. కొంచెం కారం, లైట్గా పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా ఏదైతే అది మీ దగ్గర ఏది ఉంటే అది కలిపాను. అబ్బా వాసన గుమగుమలాడాలి. తర్వాత మన దగ్గర ఇంకేముంది, గరం మసాలా ఉంది. ఆ తర్వాత లైట్గా జీలకర్ర అరుగుదలకి.
<laughs> కరెక్టే.
ఆ తర్వాత ఉప్పు, ఇది దేనికి, టేస్ట్కి,
టేస్ట్కి, రుచికి
రుచికి
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
కొంచెం ఎక్కువ వేసుకుందాంలే. అది అబ్బియా అన్నీ సక్రమంగా కలిపేసిన, అంటే వేసేసుకున్నా, గట్టిగా కలిపేయడమే, నీట్గా కలిపేసుకున్నా అబ్బియా.
అయ్యా.
తర్వాత దీన్ని రోల్స్ చేసుకున్నాం. ఒకవేళ సరిపోకపోయినా ఇంకో ఏమైనా మసాలాలు ఉప్పు వేసుకోండి కావాల్సినంత, అంతేగానా.
అది బాయ్ పానీపూరి మసాలా వాసన వస్తుంది బాయ్.
<laughs> అలాంటిదే బాయ్,
నిజంగా అట్లాంటిదే, అట్లాంటి వాసన వస్తుంది.
చాట్ టైప్ కదా బాయ్.
చాట్ మసాలా టైపు.
అది ఇప్పుడు దా రోళ్ళు బాగుండబోతుంది అయితే.
కటక్కన ఉంటుంది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంట్.
కరకర అనాలి. తర్వాత బ్రెడ్ ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసిన వాటిలో వేసి నూనెలో కానీ వేస్తే కట్లు గిట్లు తెచ్చుకున్నాం అబ్బయ్య, పొయ్యిలో కూడా వేసేసినాము.
అగ్ని.
ఇంకా మంట వెలిగించుకొని మన వంట ఏదైతే ఉందో దాన్ని మొదలు పెట్టేద్దాం. సరే అయితే అబ్బయ్య అయితే సల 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 మరిగిపోతుంది. ఒకసారి చూడు బ్రో. నువ్వు బంగారం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు ఇప్పుడు.
ఇదిగో రోల్స్లా చేసుకున్నా, బ్రెడ్ ముక్కల్ని పీసులు పీసులుగా చేసి మిక్సీలో వేసి తీసుకొచ్చినాం. ఇప్పుడు దీన్ని దీంట్లో ముంచి అట్టా అలాగా 2-3 సార్లు వెనక ముందు అలా అని ఇప్పుడు నూనెలో వేసేయడమే. జాగ్రత్త అబ్బియా. అబ్బా మనం అంత లోపల రోల్స్ చేసుకున్నాం. మంట తగ్గిస్తే ఇది దేవుడికి.
దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు, ఏ తండ్రి కూడా ఉన్నాడు.
ఎలాగో పెట్టాలి మనం ఒకటి. ఇవన్నీ అబ్బా ఈ ముక్కల్లో బ్రెడ్ ముక్కల్లో దొల్లిచ్చినామా, తన్నామా, వేసినామా. తర్వాత మీరు ఇవి కొంచెం బంగారు కలర్లోకి వచ్చినప్పుడు తీసుకోండి, అప్పుడైతే టేస్ట్ అదిరిపోద్ది. చూసారా, ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసారనుకో మంచిగా ఉంటుంది. అయినా మీరు పొయ్యి మీద ఎందుకు చేస్తారులే, ఇంట్లో సిమ్లో పెట్టుకొని గ్యాస్ మీద వేసుకుంటారు. మేమంటే బయట ఈ ప్రకృతిని చూస్తూ చెట్లలో పొట్లలో చేసుకుంటున్నాము. కానీ అబ్బియా మంచిగా వస్తాయి అబ్బయ్య. మన గ్యాస్ మీద చేసుకున్నటి ఇట్టా ఇలా పొయ్యి మీద చేసుకున్న చాలా తేడా ఉంటుంది తెలుసా.
ఇలాగా అప్పుడప్పుడు బయట కూడా చేసుకుని తినండి, చెట్లలో పుట్టల్లో మంచిగా ఉంటుంది. వీలైతే నూనె రుద్దుకొని చేతికి అతుక్కోకుండా ఉంటుంది. అబ్బయా సూపర్ వచ్చింది అబ్బయా. చూడు ఎంత బాగున్నాయో, క్రిస్పీగా కరకర అంటున్నాయి. ఇవైతే మనం తిని చూపించేస్తాం, చూసండి అబ్బయా.
ఏమో భయ్యా ఎట్టొచ్చిందా?
అద్భుతంగా వచ్చింది అబ్బయా.
ఏమో ఈ వంట గురించి మాకు తెలీదు.
తీసుకో, తీసుకొని.
అంతంట. ఓకే, షేప్ మటుకు భలే వచ్చింది అబ్బా,
సూపర్ వచ్చింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అద్భుతంగా.
వేసేద్దాం నోట్లో.
కతక్కనుంది.
అదే
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మావాడు చెప్పేశాడు.
కతక్కన
దీని కథ ఏందో తేల్చేసాం.
కథ తేల్చాం, దీని వ్యవహారం తేల్చాం,
దీన్ని ఎవరైనా తేల్చాం. మా ఏ షేప్లో కావాలో ఆ షేప్లో తీసుకొచ్చాం అబ్బయ్య. దాని దగ్గర టేస్ట్ అబ్బయ్య, అబ్బా కతక్కన ఉంది మావాడు చెప్పినట్టు.
తిరుగులే.
సాయంకాలంగా బాగుంటాయి ఇయ్య. సాయంకాలంగా స్నాక్స్ లాగా నంచుకోవడానికి బాగుంటాయి.
నంచుకోవడానికి బాగుంటాయి మెయిన్గా.
అయితే సూపర్ కతక్కొచ్చింది.
భలే వచ్చాయి.
చిన్న పిల్లకాయలకి కానీ పెడితే అద్భుతంగా తింటారు కదా.
కాకపోతే అవును అవును,
పిల్లకాయలకి ఎవరికైనా సరే, చిన్న పిల్లకాయలకి ఈ వీటి చూడండి సాయంకాలంగా ఎప్పుడైనా ఉదయాన్నే కానీ సూపరు. లోపల బాగా ఉడికింది, మెత్త మెత్తగా లోపల
పైన క్రిస్పీగా
కరకరకర అంటుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, తిరుగులేదు.
అదే కొండగాలికి మాకు ఇది తింటా ఉంటే బా అద్భుత.
ఏ ఇంత మంచిగా వస్తుంది అనుకోలే.
సూపర్ వచ్చాయి.
వాళ్ళు వచ్చి మరి ఎట్ట వస్తే ఏముంది అనుకున్నా కానీ మామూలు లేదమ్మా. సూపర్ ఉందా కథ?
చిన్న కథ కాదు ఇదే.
మీకు తెలిస్తే, మీరు తింటే ఎప్పుడన్నా మీకు కథ తెలుస్తుంది.
అదే.
ఎందుకు వీళ్ళు మాటలు చెప్తున్నారు అనుకుంటారేమో.
నిజంగా సూపర్ ఉంది. ఒక్కసారి ఇంట్లో చేసుకుని తినండి. ఒకసారి ఇంట్లో చేసుకుని తింటే కామెంట్ చేయండి మాకు ఎట్టుందని,
ఎట్టుంది, ఎందుకు కథ,
దాని కథ ఏంది ఏందని. అప్పుడు మేము మీకు చెప్పినాం కదా అంటాం.
అదే.
ఏం ఒక్కటి కూడా వదిలేదులే. తక్కనుంది.
ఎవరికి వస్తుంది అదృష్టమా? మా ఊర్లో మాకు కాదు దొరుకుతుంది కానీ కొన్ని కొన్ని ఊర్లలో ఉండొచ్చు, కానీ మళ్ళా చేసే వాళ్ళు ఉండాలి కదా.
అదే. అదే.
అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముందరా బాయ్
సూపర్.
అబ్బా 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 ఆహా అట్నా.
అదే భయ్యా మొత్తానికే మందలా సూపర్ వచ్చినాయి.
మందలా.
ఏంది ఉల్లగడ్డ పిట్టుతో రోల్స్ ప్యాక్ వచ్చినాయి. మా వాడు నేను కలిసి దున్నేసాం. అదే మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు లేకపోతే ఖాళీ చేసుకొని మరీ ఇలాంటి దగ్గరకు వచ్చి చేసుకొని తినండి.
ప్రతిసారి చెప్పేదే కదా మేము.
అదే ఒక్కసారి చేసి చూడండి, మీకు నచ్చకపోతే మమ్మల్ని అడగండి. అదే
అదే కామెంట్ పెట్టండి మా Flavours of my village ఛానల్లో కామెంట్ తోయండి అట్ట, తోసి అప్పుడు మాట్లాడండి.
కామెంట్ పెట్టండి. అది అదే
మేము కూడా చెప్తాం, మీకు వివరణ ఇస్తాం.
అదే
సూపరు. మొత్తానికి ఏం చేద్దాం అంటారు మీరు? నచ్చితే లైక్ ఇచ్చేయండి,
ఒక లైక్ ఇచ్చేయండి. అదే
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
Flavours of my village ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అదే భయ్యా.
అదే మందల
అదే మందలు అయితే ఇంకేం మరి
ఏముందా, ఉంటాం అయితే.
ఉంటాం అయితే. సరే అయితే
మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Tata, bye bye, sign off.
bye bye, sign off. అటో చివరి సూపర్ వచ్చిందా?
బాగుంది.